నెల్లూరు నగరం 44వ డివిజన్ అంజుమన్ వీధిలో షార్ట్ సర్క్యూట్ కారణంగా షాహీనా అనే మహిళ ఇల్లు దగ్ధమైన ఘటనపై మంత్రి నారాయణ తక్షణమే స్పందించారు. మంత్రి ఆదేశాల మేరకు ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ ఘటనా స్థలానికి చేరుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శించడమే కాకుండా మంత్రి నారాయణ పంపిన 50,000 రూపాయల తక్షణ ఆర్థిక సహాయాన్ని వారికి అందజేశారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే పేద కార్యకర్తలకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని రూప్ కుమార్ పేర్కొన్నారు. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాల్లో ఉన్న మంత్రి నెల్లూరుకి రాగానే బాధిత కుటుంబానికి పక్కా ఇల్లు వంటి ప్రయోజనాలు అందేలా చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు Yedukondalu, incharge Hari, organising secretary Ashok, Mahesh, Mohammed Ali, Ramesh, స్థానిక టీడీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హరికృష్ణ అని చెప్పంగానే నేను సార్కి ఫోన్ చేశాను. సార్కి చెప్పే విధంగా జరిగింది సార్, ఇట్లా మన ఓబిఎల్సి ఇట్లా ఇబ్బంది అయిందని చెప్పి చెప్పారు. సార్ ఇమీడియట్గా కొంత నా దగ్గర అమౌంట్ ఇచ్చి మీకు పంపించమని చెప్పి చెప్పాడు. మీరు సార్ వచ్చిన తర్వాత మిగతా ఒకసారి మీకు ఏదంటే మాట్లాడతాను.
చాలా thanks sir.
వద్దమ్మా, నాకు సార్ ఇచ్చి పంపించాడు.
చాలా thanks sir.
ఇదమ్మా
సార్.
50,000 రూపాయల డబ్బులు Sir మీకు అన్నీ ఇదైపోయిందని చెప్పి చెప్పిన తర్వాత
చాలా thanks sir.
ఆడపిల్లకాయలు అయిపోయి ముగ్గురు ఆడపిల్లకాయలు.
నారాయణ సార్ చెప్పుకోండి, శుభ్రంగా చేసుకొని చేసి సరే.
ఆయనకి కానీ బాగలేదు, వాళ్ళ ఆయనకి కానీ బాగలేదు సార్.
డిపార్ట్మెంట్ పరంగా ఏమేమి చేయాలనుకుంటున్నా చేయండి, నేను ఎంఆర్ఓ కడతాను. చూసాక చాలా చాలా ఇదిగా ఉంది చూడమ్మా,
ఫైర్ యాక్సిడెంట్ ఉంటే మనం ఖచ్చితంగా.
అది అన్నీ నోట్ చేసి నేను ఎంఆర్ఓ కడతాను. ఈరోజు నెల్లూరు నగరంలోని 44వ డివిజన్ పరిధిలో అంజుమన్ వీధి ప్రాంతంలో షాహినా అనే నెల్లూరు నగర నియోజకవర్గంలోని నారాయణ సార్ టీంలో 80వ నెంబర్ బూత్కి కోబిఎల్సీగా పనిచేస్తున్న షాహినా అనే మహిళ ఇంట్లో షార్ట్ సర్క్యూట్ వల్ల ఇళ్ళంతా కూడా అగ్నికి ఆహుతవడం జరిగింది. విషయం తెలిసినటువంటి స్థానిక తెలుగుదేశం పార్టీ నారాయణ సార్ టీం కావచ్చు, ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు హరికృష్ణ గారు, ఏడుకొండలన్న గారు, మిగతా అందరు నాయకులు నారాయణ సార్ గారికి విషయం తెలియజేశారు. అసెంబ్లీ సమావేశాల దృష్ట్యా నారాయణ సార్ విజయవాడలో ఉన్నారు. వెంటనే సార్ నాకు ఫోన్ చేసి ఇల్లంతా కూడా పూర్తిగా కాలిపోయింది, అన్ని వస్తువులు బట్టలతో సహా పూర్తిగా కాలిపోయిందని చెప్పి స్థానిక నాయకత్వం నారాయణ సార్ దృష్టికి తీసుకొచ్చిన పిదప నాకు ఫోన్ చేసి అర్జెంటుగా వారింటికి పోయేసి పరిశీలించి 50,000 రూపాయల నగదు వారికి అందజేయమని చెప్పి నాకు డబ్బులు చేర్పించడం జరిగింది. నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి పరిశీలించి నిజంగా బాధాకరం. అత్యంత పేద మహిళ, నారాయణ సార్ కోసం, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసినటువంటి అత్యంత పేద మహిళ, నిజంగానే చూస్తే చాలా బాధేసింది. ఏదైతే సార్ గారు, నారాయణ సార్ గారు మానవతా దృక్పథంతో తన కోసం పనిచేసినటువంటి కార్యకర్తకి తక్షణ సాయం కింద ఆయన పంపించాడో అది వారికి అందజేసి, బహుశా నారాయణ సార్ ఎప్పుడు వస్తే అప్పుడు ఎల్లుండా పక్క రోజు మా నారాయణ సార్ నెల్లూరుకు వచ్చిన తర్వాత ఇతరత్ర ప్రభుత్వం వైపు నుంచి ఏమేం చేయొచ్చో, మరింతగా ఇంకేమన్నా అవకాశాలు ఉండి ఏం చేయొచ్చు అన్నీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి ప్రాంతాల్లో ఒక రకంగా పక్కింటికి ఎక్కడ అంటుకోకుండా తక్షణమే స్థానిక నాయకత్వం అంతా స్పందించి ఫైర్ ఇంజన్కి ఫోన్ చేసి మంటలంతా కూడా ఆర్పివేయడం జరిగింది. లేకపోతే మొత్తం కూడా ముస్లిం మైనార్టీ పేద వ్యక్తులు నివసించే ఈ ప్రాంతం అంజుమన్ వీధి, మిగతా ఇళ్ళకి అంటుకోకుండా ఆడకు ఆపగలిగారు. ఈ సందర్భంగా నారాయణ సార్ గారు వచ్చిన తర్వాత ఆ కుటుంబానికి ప్రభుత్వం వైపు నుంచి రావాల్సినవి కూడా మాట్లాడి ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. రైట్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.